అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. Pahalgam attack కి ప్రతిచర్యగా మన భారత ప్రభుత్వం మోదీ గారు తీసుకున్నటువంటి కొన్ని సంచలన నిర్ణయాల వలన పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి అయిపోతా ఉంది, చిక్కుల్లో పడిపోయింది. చెప్పాలంటే మనకి సార్క్ వీసా క్యాన్సిలేషన్ కావచ్చు, అదే మనకి ఇండస్ వాటర్ ట్రీటీ కావచ్చు. సో దాంతోపాటు మనకి ఏంటంటే మనకి చాలా నిబంధనలు మనకి పెట్టడం జరిగింది. పాకిస్తాన్ లో ఎవరైతే పాకిస్తాన్ పౌరసత్వం ఉందో వాళ్ళందరినీ కూడా ఇండియాకి వెళ్ళిపోరని చెప్పేసి చెప్పడం జరిగింది. సో వాటితో పాటు మనకి ఏంటంటే the Lashkar Taiba team కు సంబంధించినటువంటి టాప్ హెడ్ కమాండర్ ని మన యొక్క భారత జవాన్లు ఇండియన్ ఆర్మీ వాళ్ళని చంపేయడం జరిగింది. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఇప్పటికి కూడా సిగ్గు రాకుండా బుద్ధి లేకుండా మళ్ళీ పాకిస్తాన్ లోని కొన్ని కుక్కలు ఏ విధంగా వాగుతున్నాయో చూడండి ఒకసారి.
मैं सखर में इसी सिंधु दरिया के साथ खड़े होके भारत को कहना चाहूंगा कि सिंधु हमारा है और सिंधु हमारा रहेगा। या इस दरिया से हमारा पानी बहेगा या उनका खून बहेगा।
ఈ మాట్లాడుతున్నటువంటి వీడి పేరు బిలావల్ భుట్టో. వీడు పాక్ పీపుల్ పార్టీ యొక్క చీఫ్. వీడు ఏమంటున్నాడు అని చెప్పేసి అంటే, సింధు నది జలాలు మావి, ఇప్పటికీ ఎప్పటికి కూడా సింధు నది జలాలు మావి. సింధు నది జలాలను కనుక మీరు ఆపేస్తే ఆపుతా అని చెప్పి అంటున్నారు. కశ్మీర్లో ఆనకట్ట కట్టి ఒక నీళ్ళని పాకిస్తాన్కి రాకుండా చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. ఒకవేళ గనక పాకిస్తాన్లో గనక సింధు నది జలాలు నీళ్లు రాకపోయినట్లయితే ఆ నీళ్ల ప్లేస్ లో భారతీయుల యొక్క రక్తం పారిస్తామని చెప్పేసి వాడు ఇండియాకి వార్నింగ్ ఇస్తా ఉన్నాడు.
सुन, अगर तू पानी बंद करेगा, इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
వీడు పాకిస్తాన్ ఇంకొక కుక్క. వీడు ఏం చెప్తున్నాడు అని చెప్పేసి అంటే, వీడు పాకిస్తాను ఒక పొలిటికల్ లీడరు కాదు, పాకిస్తాను పౌరసత్వం ఉన్నటువంటి ఒక లష్కర్ తోయిబా టీం యొక్క చీఫ్. వీడు ఒక టెర్రరిస్ట్ యొక్క ఆర్గనైజేషన్ వీడు ఒక హెడ్. వీడు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే, మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి సింధు నది జలాల్లో కనుక నీరు ఆపేసినట్లయితే నరేంద్ర మోడీ గారు మీ యొక్క శ్వాసను మేము ఆపేస్తాము, మిమ్మల్ని చంపేస్తామని చెప్పేసి లైవ్ లో మోదీ గారికి వార్నింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అరే నా కొడక, నువ్వు మోదీ గారి వెంట్రుక వెంట్రుక పీకలేవురా. రే చెత్త నా కొడక, నీకు దమ్ముంటే నరేంద్ర మోడీ గారికి దాకా కూడా కాదురా, ధైర్యంగా ఈ దొంగ చాటు లెక్క ఇండియన్ ఆర్మీ యొక్క యూనిఫామ్ వేసుకొని వచ్చి టెర్రరిస్ట్ లాగా అటాక్ చేయడం కాదు, దమ్ముంటే ఇండియన్ ఆర్మీతో ఫైట్ చేయండి. ఒక్క జవాన్ని కూడా మీరు ఏమి పీకలేరురా, భారతీయుల్ని ఒక్కరిని కూడా మీరు ఏమి వెంట్రుక వెంట్రుక కూడా పీకలేరు మీరు.
మీరు చేతగాని దద్దమ్మ లెక్క ఒక టెర్రరిస్టులు ఒక ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేసుకుని వచ్చి చాతగాని దద్దమ్మ లెక్క వచ్చి దొంగ చాటున వెన్నుపోటు పొడిచినటువంటి మీరు నరేంద్ర మోడీ గారిని మీ యొక్క శ్వాస ఆపేస్తారని చెప్పేసి అంటా ఉన్నారు. నా కొడకల్లారా, అతి త్వరలో పాకిస్తాన్కి చిప్పగది పడుతుంది. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ, మీ యొక్క ఏదైతే మీకు వ్యవసాయ రంగం ఉందో వ్యవసాయ రంగము, మీ యొక్క ఇండస్ట్రియల్ ఎవ్రీథింగ్ కూడా ప్రతి ఒక్కటి ఇండియా నుంచి ఒకటి ప్రతి దాని మీద ఇండియా మీద మీరు ఆధారపడి బతుకుతా ఉన్నారు. ఇలా నోటికి వచ్చినట్టు అయినటువంటి మీ యొక్క పాకిస్తాన్ కుక్క ఆర్మీ చీఫ్ మన్సూర్ చూడండి, ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ యొక్క ఫ్యామిలీని ఒక సపరేట్ జెట్ ఫ్లైట్ లో జర్మనీకి పంపించేసి తను అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళి దాక్కున్నాడు. నీకు కూడా అదే పరిస్థితి ఉంది. స్టేట్మెంట్స్ రిలీజ్ చేసే ముందు భారతదేశం మీద, భారత ప్రధాని మీద, భారత యొక్క ప్రభుత్వం మీద మీరు ఏదైనా స్టేట్మెంట్ రిలీజ్ చేసే ముందు 1కి 100 సార్లు ఆలోచించండి. ఎందుకంటే అది మీకు 100 తరాల వరకు గుర్తుండేలాగా భారత ప్రభుత్వం మీకు బుద్ధి చెప్తుంది. అతి త్వరలో పాకిస్తాన్ భారతదేశం యొక్క కాళ్ళ ముందు మోకరిల్లుతుంది. ఈ యొక్క పరిస్థితిని మీరు ఇప్పటికైనా గమనించుకొని జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. లేదనుకుంటే మాత్రం మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా 100 రెట్లు కఠినమైన చర్యలు ఉంటాయి. ఇప్పటికైనా కూడా ఇటువంటి తీవ్రవాదులు, ఉగ్రవాదులు, ఇటు భారతదేశం ఉన్నటువంటి యొక్క అక్రమంగా జరుగుతున్నటువంటి టెర్రరిస్ట్ అటాక్స్ అన్నిటి కూడా మీరు ఇప్పటితోనే ఆపేస్తేనైనా కూడా బాగుంటుంది. లేదని కూడా మాత్రం నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలను బేస్ చేసుకొని చూస్తే మీరు జీవితంలో చిప్ప చిప్ప గది పడుతుంది. నరేంద్ర మోడీ గారు శ్వాస ఆపేస్తా అని చెప్పేసి అంటున్నావు. నా కొడక, దమ్ముంటే నిన్ను నువ్వు రక్షించుకో. భారతదేశం నుండి, భారత జవాన్ల నుండి నిన్ను నువ్వు రక్షించుకో ప్రయత్నం చేయి. ఏదైతే దొంగచాటుగా ఒక ఆడంగి విధవ లెక్కొచ్చి దొంగచాటున మా యొక్క భారత పౌరులను చంపావు, హిందువులను చంపావు, హిందూ సైనికులను చంపావు, హిందూ ధర్మం మీద నువ్వు అటాక్ చేశావు. నా కొడక, నీకు చిప్ప గది పడుతుంది.